గుంటూరు క్యాపిటల్ హోటల్ 7వ వార్షికోత్సవం సందర్భంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. తలసేమియా బాధితుల కోసం రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. కాగా ఈ శిబిరంలో సుమారు 150 నుండి 200 మంది పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా క్యాపిటల్ హోటల్ నిర్వాహకులు మాట్లాడుతూ గత 7 సంవత్సరాల నుండి క్యాపిటల్ హోటల్ ని ఆదరిస్తున్న గుంటూరు పట్టణ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా తలసేమియా పేషెంట్స్ కోసం బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని ఈ సందర్భంగా వారు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
మన 7th anniversary ఇంత సక్సెస్ఫుల్గా 7 ఇయర్స్ నుండి సక్సెస్ఫుల్గా మనము క్లిక్ చేయగలిగామంటే మా టీం అందరి సహకారం డెఫినెట్గా ఉంటుంది. టు ఆల్ డిపార్ట్మెంట్స్ అందరికీ చాలా thanks and అభినందనలు. అలాగే మా గుంటూరు టౌనే కాకుండా హైదరాబాద్ నుండి కానీ మిగతా సిటీస్ నుండి వచ్చే వాళ్ళందరూ కూడా చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. దానికి కారణం మా all departments, Capital Hotel all departments డెడికేటెడ్గా వర్క్ చేయటము, మన పిన్ టు పిన్ మనము వాళ్ళకి గైడ్ లైన్స్ ఇవ్వడం ద్వారా కానీ వాళ్ళు అందరూ వచ్చిన అందరూ మ్యాక్సిమం హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. దానికి మెయిన్ మా టీం అందరికీ చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఫ్యూచర్ కూడా ఇలాగే పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయటం ద్వారా మనం ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫుల్ఫిల్ చేస్తున్నందుకు సంతోషంగా ఉంది. ఇది ఇలాగే మనము కొన్ని ఇలా సోషల్ యాక్టివిటీస్ చేయటం ద్వారా మనము సొసైటీకి కొంచెము మనము కూడా సర్వీస్ చేస్తున్న తృప్తిని ఇస్తుంది. ఫ్యూచర్ కూడా ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను.
హోమ్ టౌన్లో విజేత సూపర్ మార్కెట్ పెట్టాలనే ఉద్దేశంతో 8 సంవత్సరాల క్రితము విజేత సూపర్ మార్కెట్ను ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత 7 సంవత్సరాల క్రితము క్యాపిటల్ హోటల్ ప్రారంభించడం జరిగింది. ఈ 7 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఆదరిస్తున్న గుంటూరు పట్టణ ప్రముఖులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు 7వ వార్షికోత్సవం సందర్భంగా మా యొక్క టీం వీళ్ళు మన మామూలుగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా తలసీమియా వ్యాధిగ్రస్తులకు బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడదామంటే చాలా సంతోషంగా అనిపించింది. అంటే మాకే కాకుండా మా కింద మన మామూలుగా మా టీముకు కూడా ఇలాంటి స్పిరిట్ ఉండటము ఎంతైనా అభినందనీయము. అందువల్ల వాళ్ళకు కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ కార్యక్రమాన్ని మీ అందరూ సహకారంతో విజయవంతం చేస్తామని మేము కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.